రామలింగేశ్వర స్వామి దేవాలయానికి అయితే రావడం అయితే జరిగిందండి. అతి పురాతనమైన ఎంతో పచ్చని ప్రకృతితో ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ ప్రాంతం మొత్తం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ మరో విశేషం ఏంటంటే మూసీ నది జన్మస్థలం ఇక్కడే ఉంది. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. Hi friends, welcome back to our channel. ఈరోజు శ్రీ బుగ్గ రామేశ్వర ఆలయానికి అయితే రావడం అయితే జరిగిందండి. వికారాబాద్ నుంచి ఒక 15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ దేవాలయం అయితే ఉంటుందండి. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. పచ్చని ప్రకృతిలో ఎంతో రమణీయంగా అయితే ఈ దేవాలయం అయితే ఉంటుందండి. అతి పురాతనమైన ఇక్కడ కోనేరు ఉంటుందండి. 365 డేస్ నిరంతర వాటర్ వస్తూనే ఉంటాయి కోనేరులోకి. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి ఈ ప్లేస్. కానీ ఈ వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
మీరు అనంతగిరి హిల్స్కి వస్తే ఖచ్చితంగా అయితే ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి అండి. ఎంతో దూరం అయితే లేకుంటుంది, ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకైతే ఈ ప్లేస్ అయితే ఉంటుందండి. బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం అంటే ఎవరైనా చెప్తారండి, చాలా బాగుంటుంది. లొకేషన్ కూడా ఉంటుంది అక్కడి వరకు. ఈ ప్రాంతంలోకి శ్రీరామచంద్రుల వారు వచ్చి ఇక్కడ లింగాన్ని అయితే ప్రతిష్ఠించాడంట. ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ లింగం కిందికించి మనకు వాటర్ అనేది బుడగలు బుడగలుగా వచ్చి ఆ నంది నోట్లోకించి కోనేట్లో అయితే వస్తుందండి. ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. ఆ వాటర్లో కొన్ని ఔషధ గుణాలు ఉన్నాయంటని ఇక్కడ వాళ్ళైతే చెప్తారండి. డిఫరెంట్ టేస్ట్ అయితే ఆ వాటర్ అయితే ఉంటాయండి. చాలా బాగుంటుంది అసలు. మీరు వెళ్ళి ఆ వాటర్ టేస్ట్ చేయొచ్చు. మరో విశేషం ఏంటంటే మూసీ నది జన్మస్థలం కూడా ఇక్కడనేనండి. అదే ముచుకుందా నది ఇప్పుడు మూసీ నదిగా మారింది. ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు కదండి. చాలా బాగుంటుంది అసలు. లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో. మనమైతే దగ్గరలో ఉన్నాం, ఇంకా 100 మీటర్స్ వెళ్తే మనకైతే దేవాలయం కమాన్ వస్తుంది. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి, చూడొచ్చు. మనమైతే కమాన్ దగ్గర ఉన్నాం. కమాన్ నుండి మనమైతే లోపలికి వెళ్ళి మనమైతే విజిట్ చేద్దాం, టెంపుల్ని విజిట్ చేద్దాం, మనకు కోనేరు విజిట్ చేద్దామండి. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర అయితే ఈ దేవాలయానికి అయితే ఉంది, కోనేరు కూడా ఉందండి. ఇక్కడ చూడొచ్చు, మనకైతే బోర్డులో కూడా రాసి ఉన్నారండి. ఇదే వాటర్ అండి, మనకైతే మూసీ నదికి వెళ్ళే వాటరు. ఇక్కడ మీకు లోపలికి వెళ్ళి చూపిస్తానండి. ఇక్కడ మనకు నంది నోట్లోకించి వస్తాయండి ఈ వాటరు. మనకు శివలింగం కిందికించి అయితే వస్తాయండి. గర్భగుడిలో శివలింగం ఉంటుంది కదండి, ఆ గర్భగుడిలో శివలింగం కిందికించి మనకైతే వాటర్ వస్తాయండి. ఇక్కడ చూస్తున్న ప్రతి చెట్టు చాలా ఓల్డ్ చెట్టు అండి, చాలా పురాతనమైన చెట్టే, చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ చూడొచ్చు మనకైతే ఇక్కడ ఎక్కడ చూసినా కానీ మనకు పచ్చని ప్రకృతితో అయితే ఈ ప్లేస్ అయితే ఉంటుందండి. లోపలికి వెళ్ళాను, దేవాలయం ఇలా ఉంటుంది గుడి లోపల. ఇక్కడ చూడొచ్చు మనకు దేవాలయం యొక్క హిస్టరీ కూడా ఇక్కడైతే రాశారు బోర్డులో. ఎంతో అద్భుతం అంటే అని చెప్పుకోవచ్చు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.